హాయ్ అండి, మా బాబు బర్త్డేకి నా చేతులతో చాక్లెట్స్ ప్రిపేర్ చేసి క్లాస్లో డిస్ట్రిబ్యూట్ చేయాలనుకున్నాను, కానీ కుదరలేదు. అప్పటి నుంచి అనుకుంటున్నాను ఎలాగైనా చాక్లెట్స్ ప్రిపేర్ చేయాలని, అస్సలు కుదరట్లేదు. ఈరోజైతే ఇంట్లో ఉన్న ఈ 2 చాక్లెట్స్లో చేసేయాలని డిసైడ్ అయిపోయాను. ఇక్కడైతే నేను 2 టైప్స్ ఆఫ్ డార్క్ చాక్లెట్స్తో చేస్తున్నాను. ఇదేమో 75% డార్క్ chocolate, ఇంకా ఇదేమో 50% డార్క్ chocolate అండి. 75% డార్క్ chocolate అయితే ఎక్కువ చేదుగా ఉంటుంది కాబట్టి పిల్లలు అస్సలు తినరు. అందుకని రెండింటిని కలిపి చేస్తున్నాను. పిల్లలకి dry fruits ఇస్తే పక్కన పెట్టేస్తూ ఉంటారు. అదే మనం చాక్లెట్స్ ఇచ్చామనుకోండి ఎన్నైనా తినేస్తూ ఉంటారు. అందుకని నాకు ఒక చిన్న ఐడియా వచ్చింది. అదేంటో ఈ వీడియో మొత్తం చూసేయండి, మీకే తెలుస్తుంది. ఇక ఈ చాక్లెట్స్ని డబల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసుకుందామండి. ఫస్ట్ ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఇలా రోలింగ్ బాయిలింగ్ వచ్చిన తర్వాత పైన ఇంకొక బౌల్ పెట్టుకొని ఈ రెండు చాక్లెట్స్ని వేసేసుకున్నాను. ఇవి త్వరగానే మెల్ట్ అయిపోయాయండి, ఎక్కువ టైం ఏం పట్టలేదు. చూస్తున్నారు కదా, మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి ఒక క్యూబ్ వరకు Butter వేసుకున్నాను. ఇలా అంతా కలిసేలా మంచిగా కలుపుతూ మెల్ట్ చేసుకోవాలి. ఇదంతా మెల్ట్ అవ్వడానికి నాకు ఎక్కువ టైం పట్టలేదండి, 5 మినిట్స్లో మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను కొన్ని dry fruits వేసుకున్నాను. బాదం, అలాగే water melon seeds, pumpkin seeds వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి, నా దగ్గర అయితే chocolate మౌల్స్ లేవండి, ఈ ఐస్ క్యూబ్ మౌల్స్లోనే వేసేసుకుంటున్నాను. ఇలా అన్నిట్లోకి మంచిగా వేసేసుకొని నేను తీసుకున్న చాక్లెట్స్కి హాఫ్ వరకే వచ్చిందండి. ఇలా chocolate అంతా ఇందులోకి ఫిల్ చేసేసుకొని మంచిగా సెట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ మౌల్ని 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఇంకా ఎక్కువసేపు పెట్టుకున్నా పర్లేదు. 1 అవర్ తర్వాత చూపిస్తున్నాను నేను. చూడండి ఎంత చక్కగా సెట్ అయిపోయాయో. వీటిని డీమోల్డింగ్ చేసి చూపిస్తానండి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. చూడండి ఎంత బాగా సెట్ అయ్యాయి. ఇప్పుడు వీటిని అన్నిటినీ ఒక ప్లేట్లో తీసుకొని చూపిస్తాను. చూసారు కదా, అన్నీ చక్కగా సెట్ అయ్యాయి. ఇప్పుడు ఒక chocolate బైట్ చేసి చూపిస్తాను. బైట్ బైట్కి dry fruits వస్తాయండి. పిల్లలు dry fruits తిన్నట్టు ఉంటుంది, వాళ్ళకి chocolate తిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ని subscribe చేసుకోండి.